నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో సిపిఎం రాష్ట్ర నాయకులు దోనూరు నర్రిరెడ్డి మాట్లాడుతూ రాచకొండ ఎత్తిపోతల పథకం సాధిస్తే రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని, ముందు తరాలకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. అనంతరం కళాకారులు పాటలతో ఆకట్టుకున్నారు.
గ్రామాల వరకు ఇవాళ రైతు సంఘం పోరాటాల వల్ల నీళ్లు వచ్చేసినాయి. కానీ ఇక్కడ ఈ నీళ్లు లేవు. ఈ నీళ్ల సాధన కోసం మనం ఎంత పెద్ద ఎత్తున పోరాడి ఈ పథకాన్ని సాధించుకుంటే మనం మన పిల్లలు వాళ్ళకు కూడా పిల్లలు కూడా ఎవరు పోరాటం చేసినారంటే మా తాత చేసిండు ఈ పథకం కోసం, మా తండ్రి చేసిండు ఈ పథకం కోసం అని మన తరతరాలుగా మనల్ని జ్ఞాపకం చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇవాళ నారాయణపురం మండలం కొంత కొంత డెవలప్ లో ఉన్నది. అది రేపు నాలుగు రైస్ మిల్ రావడము, ఇక్కడ పరిశ్రమలు రావడం వస్తే ట్రాక్టర్లు పనిచే ట్రాక్టర్లు యజమానులు, ట్రాక్టర్లు పనిచేయించుకునే వాళ్ళు, ఫెర్టిలైజర్లు అమ్మేవాళ్ళు, పురుగుల మందులు అమ్మేవాళ్ళు, అనేక రంగాల కార్మికులు ఇక్కడ పనిచేసే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త పరిశ్రమలు రైస్ మిల్లు వస్తాయి. ఈ నీళ్లు ఉంటే ఇక్కడ అనేక పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రకంగా మన మండలం కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఈ రాచకొండ ఎత్తిపోతల పథకాన్ని మనం సాధించే వరకు మనం పోరాడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా రేపు ఇరవై రెండో తేదీ నాడు రాఘవేంద్ర ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున సదస్సు జరుపుతా ఉన్నాం. ఈ సదస్సుకు రిటైర్డ్ ఇంజనీర్ ఇంద్రసేనారెడ్డి గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా అఖిల భారత రైతు సంఘం అధ్యక్షులు సారంపల్లి మల్లారెడ్డి గారు వస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి తీగల సాగర్ గారు వస్తా ఉన్నారు. ఇంకా ముఖ్యమైన నాయకులు వస్తా ఉన్నారు. వీరంతా ఈ పథకం ఉద్దేశం ఏంటి, ఈ పథకం ఎట్లా ప్రారంభమైంది, ఎట్లా ఎక్కడ ఎంతవరకు ఉంటుంది అని ఇవంతా మనకు వివరాలు తెలియజేస్తారు. ఏదైనా ఈ ప్రజల్ని సహాయం చేయడం కోసం, కార్బోన్నతులకు చేయడం కోసం మేము ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా రేపు ఇరవై రెండో తేదీన జరుగు ఈ సదస్సును జయప్రదం చేసి మన పిల్లల భవిష్యత్తును, మన తరాల భవిష్యత్తును కాపాడే చే మన చేతుల్లో ఉంది కనుక ఈ సదస్సును జయప్రదం చేయవలసిందిగా కోరుతూ పరిపాలన ఆమోదం తెలపవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ పాలకుల్ని మన లోకల్ శాసనసభ్యులు కానీ, జిల్లా మంత్రిని కానీ, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఇది ఏమంత పెద్ద పెద్ద కష్టమైన సమస్య కాదు. ఈ పాలకులు తలుచుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. దీన్ని పరిష్కరించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకోవైపు చూస్తే ఈ రోజు తెలంగాణలో మనం ఖమ్మం చూసినా, వరంగల్, అక్కడ మిగతా జిల్లాలు చూస్తే ఊర్ల కూర్లు వరదలతో ముంచేస్తా ఉన్నాయి, రోడ్లు తెగిపోతా ఉన్నాయి, చెరువులు తెగిపోతా ఉన్నాయి, ప్రజా జీవితం అస్తవ్యస్తంగా మారుతా ఉంది. మరి మన నారాయణపురం మండలం ఇప్పటికీ ఏ పది సెంటీమీటర్లకు మించిన వర్షం పడలేదు. నిన్న మొన్న ఏదో తాత్కాలికంగా వర్షం తడుపుడాన పడతా ఉంది తప్ప ఏ వాగు పొంగిన చరిత్ర కానీ లేదు, ఏ చెర్లకు కొద్దిగా నీళ్ళు వచ్చిన పరిస్థితి కూడా కనపడడం లేదు. అందుకనే మన కరువు ఈసారి కూడా కరువు వచ్చే సూచనలు కనబడతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో కాస్త మంచి వర్షాలు పడి ఇక్కడ భూగర్భ జలాలు పెరిగి మన పిల్లలంతా మన కళ్ళ ముందరనే ఉండి వ్యవసాయం చేసుకొని పుట్టడు అరపుట్టు ఇరవై పుట్లు పంటలు పండించుకొని ముందు మన ముందే ఉన్నారు. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తే ఏ బావి దగ్గర కానీ ఏ బోరు బావి దగ్గర కానీ అరెకరా పొలం పారే పరిస్థితి లేదు. మనం మళ్ళా మన పిల్లలంతా హైదరాబాద్ పోయి అక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇరవై మూడు కరువు ఉంది, ఇరవై నాలుగు కరువు ఉంది, ఇరవై ఐదులో కూడా కరువు వచ్చే ఛాయలు కనబడతా ఉన్నాయి. ఈ కరువు శాశ్వతంగా పారదోలాలంటే మనకున్న ఏకైక మార్గం రాచకొండ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయించుకోవడమే. దీని మీద పాలకుల మీద ఒత్తిడి తేవడమే. అందుకనే ఈ రోజు రైతు సంఘం అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని అన్ని వర్గాల వెనకాల ఉన్న ప్రజల్ని, అన్ని రైతు సంఘాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో అందరం కలిసి పనిచేద్దాం. ఈ ఈ రాచకొండ ఎత్తిపోతల పథకాన్ని సాధించే వరకు భుజం భుజం కలిపి పోరాడదామని సందర్భంగా మీ అందరికీ మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చౌటుప్పల ప్రాంతం కనుక చూస్తే మసీద్.
మాయన్నలారా, మునుగోడు ప్రాంతమంతా ఎడారిగా మారినాది. మునుగోడు ప్రాంతమంతా ఎడారిగా మారినాది. కరువు కాటకొచ్చినాదిరో మాయన్నలారా, కరువు కాటకొచ్చినాదిరో మాయన్నలారా. చుట్టుపక్కల చెరువులున్న సుక్క నీరు లేకపాయే, పాయ చుట్టుపక్కల చెరువులున్న సుక్క నీరు లేకపాయే. ఎట్ట బాగుంటాదిరో మన మునుగోడు ప్రాంతమంతా. అంత నాయన కూలన్నలార, కూడు లేని రైతులారా, కదిలి పొలం కదిలి రండలో మాయన్నలారా, కలిసి ఉంటే కలలు సుఖమయో మాయన్నలారా. రాచకొండ ఎత్తి పదల పథకమంటూ సాగుతుంది, రాచకొండ ఎత్తి పదల పథకమంటూ సాగుతుంది, ఉంది పోరుబాట సాగుతుంది రో మాయన్నలారా. కదిలి పొలం కదలి రండయో మాయన్నలారా. నారాయణపురంలోన నారాయణపురంలోన.